Telugu ప్రేక్షకులతో పాటు అన్ని భాషల సినీ ప్రేక్షకులు మరియు మీడియా వర్గాల వారు దాదాపు రెండేళ్లుగా ఎదురుచూసిన సలార్ సినిమా విడుదలైంది. క్రిస్మస్ కానుకగా విడుదలైన సలార్ సినిమా కొత్త సంవత్సరంలో కూడా సందడి చేస్తోంది. జనవరి ఒకటో తారీఖున సలార్ టీం అధికారిక ఎక్స్ ఖాతాలో ఆరు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు వసూలు చేసినట్టు అధికారికంగా ప్రకటించారు. ఈ నెంబర్ చిన్న నెంబర్ ఏమీ కాదు, కానీ ప్రభాస్ ఫ్యాన్స్లో కాస్త అసంతృప్తి కనిపిస్తోంది. కేజీఎఫ్ టూ సినిమా మాదిరిగా ఈ సినిమా కూడా వెయ్యి కోట్లు వసూలు చేస్తుందని అందరూ బలంగా నమ్మారు. సలార్ ఆ నంబర్ చేరదేమో అనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. నిజమే, సలార్ వెయ్యి కోట్ల మార్కును అందుకోవడం దాదాపు అసాధ్యమంటూ బాక్సాఫీస్ వర్గాల వారు అంటున్నారు. రెండు వారాలు పూర్తి కావస్తున్న నేపథ్యంలో ఇంకా మూడు వందల డెబ్బై ఐదు కోట్ల వసూలు సాధించడం అంటే మామూలు విషయం కాదు. పైగా ఈ సినిమాకు పోటీగా ఆయా భాషల్లో సినిమాలు విడుదలకు రెడీ అయ్యాయి. ఇప్పటికే కొన్ని భాషల్లో సలార్ సినిమా వసూళ్లు పూర్తిగా డ్రాప్ అయ్యాయి. సంక్రాంతికి పెద్ద సినిమాలు వస్తున్నాయి కనుక తెలుగు బాక్సాఫీస్ వద్ద ఈ వారం వరకు సలార్ సందడి కొనసాగే అవకాశాలే ఉన్నాయి. ఆ తర్వాత సలార్ పూర్తిగా కనుమరుగయ్యే అవకాశాలు ఉన్నాయంటూ బాక్సాఫీస్ వర్గాలు వారు అంటున్నారు. సలార్ సినిమా వెయ్యి కోట్ల టార్గెట్ రీచ్ అవ్వకపోవడానికి మూడు కారణాలున్నాయంటూ సోషల్ మీడియాలో కొందరు చర్చించుకుంటున్నారు. వాటిలో మొదటిది సలార్కి బాలీవుడ్లో సాలిడ్ ఓపెనింగ్స్ దక్కకపోవడం. దీనికి కారణం ఏంటో అందరికీ తెలిసిందే. అవును, షారుఖ్ ఖాన్ హీరోగా నటించిన డంకీ సినిమా ఉండటమే. సలార్కి డంకీ అక్కడ గట్టి పోటీనిచ్చింది. అందుకే ఆశించిన స్థాయిలో అక్కడ వసూళ్లు నమోదు అవ్వలేదు. ఇక సలార్ కన్నడలో ఒక మోస్తరు వసూళ్లు కూడా దక్కించుకోలేదు. అక్కడ సినిమాకి తీవ్ర నిరాశ ఎదురైంది. దాంతో ఓవరాల్ కలెక్షన్స్ పై కన్నడ కలెక్షన్స్ ప్రభావం తీవ్రంగా పడింది. ఇక మూడో కారణం చూస్తే సలార్ ఫ్యామిలీ ఆడియన్స్కి నచ్చలేదు. యాక్షన్ సినిమాలు ఇష్టపడే వారికి మాత్రమే అన్నట్లుగా సలార్ పబ్లిక్లోకి టాక్ వెళ్ళింది. అందుకే ఈ సినిమా వెయ్యి కోట్ల వసూళ్లకు కాస్త దూరంలో నిలిచింది. మరి రెండో పార్ట్తో అయినా సలార్ వెయ్యి కోట్ల వసూళ్లు నమోదు చేస్తుందా అనేది చూడాలి. సలార్ వెయ్యి కోట్ల వసూళ్లు నమోదు చేయకపోవడానికి మీరు ఇంకేమైనా కారణాలు ఉన్నాయని అనుకుంటున్నారా? మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.